మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాలపు వేళ దేవుని మాట కొరకు కనిపెట్టుకుని ఉన్న మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లారా, దేవుని వాక్యం చెప్తుంది, నీ కొరకు కనిపెట్టుకునే వారిలో ఎవడును సిగ్గునందడు అని కీర్తనాకారుడు వ్రాస్తూ ఉన్నాడు. ఒక రైతు తన పొలం మీద నమ్మిక పెట్టుకొని ఉన్నప్పుడు, ఆశ పెట్టుకొని ఉన్నప్పుడు ఖచ్చితంగా సిగ్గుపరచబడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవటం మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఆ పొలం మీద ఆశ పెట్టుకుంటారు, ఈ పొలం వేస్తున్నాను నేను, దీని నుంచి రాబడి వస్తుంది, మంచి లాభం వస్తుంది, మరి ఈ లాభంతో నేను నా అప్పులు తీర్చుకుంటాను, లేకపోతే నా కుమార్తె వివాహం చేస్తాను, ఎన్నో ప్రణాళికలు వేసుకొని పొలం పంట ప్రారంభిస్తాడు. కానీ తను ఆశించిన మేరకు లాభం రాని కారణం చేత నష్టం వచ్చినందున ఈరోజు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. అలాగనే కొంతమంది వృద్ధులైన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద ఆశ పెట్టుకొని ఉంటారు. ఈ పిల్లలకి నేను పెంచి పోషిస్తూ ఉన్నాను, మరి వాళ్ళకి ప్రారంభం నుంచి కావలసిన ఆహారం, వస్త్రాలు అన్నీ సమకూరుస్తూ ఉన్నాను, నేను వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు నాకు వీళ్ళు వెన్నుదన్నుగా ఉంటారు, నన్ను ఆదరిస్తారని ఎన్నో ఆశలు కన్న పిల్లల మీద పెట్టుకుంటారు. కానీ ఈరోజు వారి ఆశలు కూడా విఫలమైపోతూ ఉన్నాయి, ఫలించట్లేదు. అందుకని చాలామంది తల్లిదండ్రులు రకరకాల ఆశ్రమాలు, వృద్ధాశ్రమాల్లో చేరుతూ ఉన్నారు. వైద్యుల మీద కొంతమంది ఆశ పెట్టుకుంటారు, ఈ డాక్టర్ గారు నేను నమ్ముకున్నాను, ఇక నాకు ఏ ఇబ్బంది లేదు అని. అలాంటి వారు కూడా మరి సిగ్గుపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది రాజకీయ నాయకుల్ని నమ్ముకొని అవమానపరచబడిన వారు కూడా లేకపోలేదు. అయితే మనుషులను నమ్ముకొని అవమానం పొందిన వారు, సిగ్గుపరచబడిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈరోజు చెప్తా ఉన్నాను, దేవుణ్ణి నమ్ముకొని సిగ్గుపరచబడిన వారు, అవమానం పొందిన వారు చరిత్రలో ఎవరు లేరు ప్రియులారా. ఈరోజు చెప్తా ఉన్నాను దేవుని వాక్కుగా, మీరు దేని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, దేని కొరకు కనిపెట్టుకొని ఉన్నారో, దేవుని కొరకు ఆశ పెట్టుకొని ఉన్నారో, దేవుడు మిమ్మల్ని సిగ్గుపరచడు, అవమానానికి అప్పగించడు. ఖచ్చితంగా మీ జీవితంలో నా ప్రభు కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే మనుషుల మీద మనం ఆశ పెట్టుకోలేదు, కానీ దేవుని పైన ఆశ పెట్టుకొని ఉన్నాం. కాబట్టి ఈ మాటల ద్వారా మీరు ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకు సాగాలని ప్రభుపేట తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. సెలవు.